భళి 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 రా బలి సాహోరే bahubali. రెండు వేల కోట్లకు పడగెత్తిన ఈ సూపర్ బ్లాక్ బస్టర్ని ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ఎంతో కష్టపడి ఐదేళ్లు ఈ movie మీద వర్క్ చేశారంటే మాటలా? ఆ కష్టం యొక్క ఫలితం ఈనాటికి రుచి చూశారు. బట్ ఎంత చక్కని చందమామకైనా ఏదో ఒక వంక పెడుతూ ఉంటారు జనాలు. సేమ్ ఇక్కడ అదే జరిగింది. bahubali లో కొన్ని సిల్లీ mistakes ఉన్నాయని, ఇది ఇలా ఉంటే తర్వాత అలా ఉంటుందని ఎన్నో వంకలు పెట్టుతూ ఉన్నారు. సరదాగా అవేంటో మనము చూద్దాం. ఫిలింలో వెరీ ఫస్ట్ సీన్లో ఏనుగు చాలా హంగామా చేస్తుంది కదా, గుర్తుందా? ఫస్ట్ టైం ఏనుగు మీద రెడ్ కలర్ క్లాత్ కప్పి ఉంటుంది. prabhas ఏనుగు ఎక్కాక ఆ క్లాత్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ చిన్న మిస్టేక్ ని గమనించలేకపోయారు. ఇంకో సీన్లో prabhas యుద్ధరంగంలోకి వెళ్తుంటే వెనకాల బాణాలతో గుర్రం మీద కనిపిస్తాడు. కానీ కాసేపటి తర్వాత నెక్స్ట్ సీన్లో ఆ బాణాలు మాయమైపోతాయి. ఇక ఆల్మోస్ట్ క్లైమాక్స్ లో మాహిష్మతిలో ప్రవేశించడం కోసం bahubali వారి సైన్యంతో బాణాలు తగలకుండా అడ్డం పెట్టే కవచాల హ్యాండిల్స్ లేకుండా ఉంటాయి. మరి కవచాలు హ్యాండిల్స్ లేకుండా అదెలా సాధ్యమంట చెప్పండి? అదో సిల్లీ మిస్టేక్. మరో సీన్లో ఓ లేడీ పక్కన ఉండే మరో మగ మనిషి కాసేపటికి ఇంకో చోట కనిపిస్తాడు. అంటే సేమ్ సీన్లోనే రిపీటెడ్గా పక్కన కాకుండా మరో చోట కనిపిస్తాడు. సో ఇలా bahubali లో సీన్ సీన్కి చిన్న చిన్న mistakes ఉన్నాయని సిల్లీగా చెప్పుకుంటున్నారు. వాటెవర్, అంత పెద్ద movie ని ఆన్ స్క్రీన్ మీద చూస్తూ ఉంటే వారి నటన, వారి డైలాగ్స్, వారి కాస్ట్యూమ్స్ ఇవన్నీ పెద్దగా పట్టవు. ఏ కలర్లో ఉంటే ఏంటి, ఏ మనిషి పక్కన ఎవరు నిల్చుంటే ఏంటి, ముఖ్యమైన పాత్రలు వారి పవర్ఫుల్ డైలాగ్స్తో కథను నడిపించిన తీరు సింప్లీ సూపర్.